किसका ऑर्डर कुछ काम नहीं करता देने, का नाजा, नाजा पोस्ट कर, जास्ता दे ने बोल फेस फिर भी अंकल यू कॉल हिम पुलिस स्टेशन विदाउट औ नोटिस

రాజకీయంగా పోస్ట్ పెడతాడండి ఎవడో ఒక పోస్ట్ పెడతాడు దాన్ని మేము ఫాన వాడు లేకపోతే ఏం చేస్తాం మేమైతే ఆ క్షణాలు వచ్చి మేము చూసింది లేదు సచ్చింది లేదు మేము రాజకీయంగా ఒక పార్టీ అంటే ఏడ్చింది లేదు ఎవరో పెట్టారో దాన్ని మేము కూడా ఏదో చేస్తాము ఫార్వర్డ్ చేస్తాం తప్ప మాకంత హలో నమస్కారం అందుకే నోటీస్ ఇవ్వండి నేను వస్తాను నాకు నోటీస్ ఇవ్వండి